నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం అమరావతిలో పర్యటించారు. రాజధాని ప్రాంతాన్ని చుట్టేసిన చంద్రబాబు అన్ని ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించారు. కూలిన ప్రజావేదిక నుంచి చంద్రబాబు రాజధాని టూర్ మొదలు కాగా అక్కడ ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. ఉద్దండరాయనిపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రదేశాన్ని సందర్శించిన సీఎం అక్కడ సాష్టాంగ నమస్కారం చేశారు. ఫౌండేషన్ స్టోన్ దగ్గర ఫోటో గ్యాలరీని వీక్షించారు. ఐకానిక్ నిర్మాణాలన్నింటినీ పరిశీలించారు. రాయలపూడిలో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్, నిర్మాణ దశలో ఉన్న భవనాలు, నిర్మాణాల పురోగతిని ఆరా తీశారు. High court, secretariat, judge quarters buildings ని పరిశీలించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ప్రదర్శించిన నిర్లక్ష్యం, విధ్వంసం పట్ల చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం 70 నుంచి 80% పనులు జరిగిన భవనాలను కూడా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. ప్రజా రాజధానిపై అనేక కుట్రలు, విష ప్రచారాలు చేసి బ్రాండ్ దెబ్బతినేలా గత ప్రభుత్వం ప్రవర్తించిందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. అమరావతి రైతులు 1631 రోజులు పోరాటం చేశారని, ఇది ప్రపంచంలో ఒక చరిత్ర అంటూ తెలిపారు.
మీరందరూ కూడా చాలా రోజులుగా ఆందోళన చేస్తున్నారు. 1631 రోజులు ఆందోళన చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో ఆందోళన అజిటేషన్ విరమించారు. ఇది ప్రపంచంలో ఒక చరిత్ర. ఒక రాజధాని కోసరం, అమరావతి కోసరం సుదీర్ఘ పోరాటం చేసిన ఘనత ఇక్కడుండే రైతులకే దక్కుతుంది. మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు. మీ చొరవ, మీరు పోరాడిన విధానం చూస్తే ఇది భావితరాలకు కూడా ఒక ఆదర్శంగా నిలిచిపోతుంది. అయితే ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అమరావతి అనంగానే ప్రపంచమంతా కూడా గుర్తించే పరిస్థితికి వచ్చారు. అయితే ఈరోజు ఒక్క విషయం ఎక్కువండే అందుకు గుర్తుపెట్టుకోవాల్సిన, ఆంధ్రప్రదేశ్ అంటే AP. AP అంటే ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం. అమరావతి మనందరికీ ఒక చిరునామా, ఒక ప్రజా రాజధానిగా 5 కోట్ల ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించే రాజధానిగా, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే రాజధానిగా, ఎవరైనా ఏదైనా చిన్న పనులు చేసుకోవాలంటే ఏ చెన్నైకో బెంగళూరుకో హైదరాబాదుకో పాసి పనులు కూడా పోకుండా గర్వంగా నాకు ఒక రాజధాని ఉంది, ఇక్కడ పని చేసుకోగలుగుతానని చెప్పడానికి నిర్మాణం చేపట్టినటువంటి రాజధాని ఇది. అలాంటి రాజధాని ఈరోజు మనం చూస్తే అతలాకుతలం చేశారు. ఆ డీటెయిల్స్ కూడా నేను వస్తాను. అదే సమయంలో పోలవరం దక్షిణ భారతదేశంలో ఎక్కువ నీళ్లుండే నది గోదావరి నది. పోలవరం పూర్తి చేస్తే, నదుల అనుసంధానం జరిగితే రాష్ట్రంలో ప్రతి
ఉపాధి హామీ పథకం నిధుల్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇందులో భాగంగా గ్రామాల్లో పగడ్బందీగా సోషల్ ఆడిట్ చేపట్టాలని తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ విభాగం అధికారులతో పవన్ కళ్యాణ్ గురువారం విజయవాడ క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ పథకం సోషల్ ఆడిట్ జరిగే తీరును, నిధుల దుర్వినియోగం జరిగితే గుర్తించే పద్ధతిని అధికారులు పవన్ కళ్యాణ్ కి వివరించారు. సోషల్ ఆడిట్ సమావేశాలు గ్రామాల్లో ఎన్ని నిర్వహించారు, సోషల్ ఆడిట్ పక్కాగా జరగాలని, గ్రామాల్లో సోషల్ ఆడిట్ సభలు ప్రోటోకాల్ ను అనుసరించి ఒక పద్ధతి ప్రకారం నిర్వహించాలని చెప్పారు. అలాగే ఉపాధి హామీ నిధులు ఏమాత్రం దుర్వినియోగం కాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ పక్కాగా ఉండాలని తెలిపారు. 2024 AP assembly ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. 2019లో 151 చోట్ల గెలుపొందిన వైసీపీ ఐదేళ్లు తిరిగేసరికి 11 సీట్లకు పడిపోయింది. ఈ నేపథ్యంలో ఓటమికి గల కారణాలను విశ్లేషించుకునేందుకు వైసీపీ అంతర్మథనం ప్రారంభించింది. అందులో భాగంగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ గురువారం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు, ఇతరత్ర కీలక నేతలతో సమావేశమయ్యారు. వివిధ అంశాలపై వారితో చర్చించారు. అనంతరం నేతలను ఉద్దేశించి మాట్లాడిన వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలకు అండగా ఉండాలని వైసీపీ నేతలకు సూచించిన వైఎస్ జగన్ రాబోయే రోజుల్లో కార్యకర్తల్ని కలుస్తానని చెప్పారు. నష్టపోయిన ప్రతి కార్యకర్తను కలిసి వారికి భరోసా ఇస్తానని తెలిపారు. శకుని పాచికలు అనే సబ్జెక్టు కేవలం ఇంటర్వెల్ మాత్రమేనని అన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు తోడు ఉన్న పాండవులు ఓడిపోయారని, ఆ తర్వాత కురుక్షేత్రంలో విజయం సాధించారనే సంగతి గుర్తుంచుకోవాలని నేతలకు మార్గనిర్దేశం చేశారు.
ఏపీలో ఎన్నికల ఫలితాలపై మాజీ మంత్రి కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. శకుని పాచికలు వేసినట్లుగా టీడీపీ, జనసేన, బీజేపీకి కావాల్సినట్లుగా పాచికలు పడ్డాయని ఆయన ఆరోపించారు. ఢిల్లీ నుంచి పాచికలు వేసినట్లుగా ఉందని ఈవీఎంలపై తమ పార్టీ అభిప్రాయం తెలిపింది. మంచి చేశాం, అయినా ఎందుకు ఓడిపోయామో అర్థం కావటం లేదని వ్యాఖ్యానించారు. 1.30 కోట్ల ప్రజలు ఓట్లు వేశారని, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి 6 నెలల సమయం ఇద్దామని జగన్ చెప్పినట్లు కొడాలి నాని చెప్పారు. ఇచ్చిన హామీలు పక్కదారి పట్టించడానికి పోలవరం, అమరావతి అంటూ చంద్రబాబు తిరుగుతున్నాడని కొడాలి నాని ఆరోపించారు. తమను ఎవరు టార్గెట్ చేసినా భయపడేది లేదని తెలిపారు. రిషికొండలోని భవనాలు జగన్ నివాసాలు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రభుత్వ భవనాల్లో ఉండవలసిన కర్మ జగన్ కు లేదని నాని చెప్పుకొచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 175 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుని మనకి 1,33,00,000 మంది ఓటు వేశారు. అదేవిధంగా పార్టీ కోసం గ్రామ స్థాయిలో కానీ, వార్డు స్థాయిలో కానీ, విలేజ్ స్థాయిలో కానీ నాయకులు, కార్యకర్తలు అనేక వేల మంది, లక్షల మంది పనిచేశారు. వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మంది. మీరు తప్పకుండా నియోజకవర్గాల్లో ఒక వారం రోజులు పర్యటన చేసి దాడులు జరిగినటువంటి మన నాయకుల మీద కానీ కార్యకర్తలను కానీ మీరు అండగా ఉండాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో నేను కూడా గాయపడినటువంటి తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు చేసినటువంటి దాడుల్లో ఇబ్బంది పడినటువంటి ప్రతి కుటుంబానికి దగ్గరికి నేను వస్తాను, వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇంత మంచి చేసి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించి మనం ఓడిపోయాము. ఇది ఒక మిరాకిల్గా ఉంది. దేశవ్యాప్తంగా కూడా మన దగ్గర ఆధారాలు లేవు. అయినప్పటికీ దేశవ్యాప్తంగా మరి శకుని మామ ఎలా అయితే పాచికలు ఎలా కావాలంటే అలా వేస్తాడో అలా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కావాల్సినట్టు అక్కడ పాచికలు పండి అని చెప్పి మా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిది కానీ మాది కానీ అభిప్రాయం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఈ 6 నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు. ఎందుకంటే ఇవాళ చూసాం, సూపర్ 6 అని పెట్టాడు. ఆ సూపర్ 6లో 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి 1500 పెన్షన్ ఇస్తా అన్నాడు. రేపు 1వ తారీఖు ఇస్తున్నాడా? దాని గురించి మాట్లాడట్లా. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు, దాని గురించి మాట్లాడట్లా. బస్సుల గురించి మాట్లాడట్లా. అదేవిధంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ 6లో.
ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుందని గొప్ప మాటని నమ్ముతూ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని గౌరవ ముఖ్యమంత్రి ఆకాంక్షలకి అనుగుణంగా ఆలయాల పవిత్రతను కాపాడేందుకు, ఆలయాల ప్రతి సెంటు భూమిని పరిరక్షించేందుకు సమిష్టిగా కృషి చేస్తామని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. విజయవాడ గ్రామీణం గొల్లపూడిలోని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనరేట్లో గురువారం ఉదయం వేద పండితుల ఆశీర్వచనాల మధ్య రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. ధూపదీప నైవేద్య పథకం కింద అర్చకులకు ఇచ్చే మొత్తాన్ని 5,000 నుంచి 10,000కు పెంచి శ్రేయోనిధి నుంచి అందించే దస్త్రంతో పాటు ఆలయాల పవిత్రతను, ఔన్నత్యాన్ని కాపాడేలా ఆలయ పునర్నిర్మాణ పనులు పర్యవేక్షణ, అనుమతులకు సీనియర్ అధికారులతో కమిటీ ఏర్పాటుకు సంబంధించిన దస్త్రంపైన మంత్రి సంతకాలు చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు తొలి సంతకంతో ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో ఈరోజు ఛార్జీ తీసుకోవడం జరుగుతుంది.
పూర్తి స్థాయి కార్యాలయం ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉన్నప్పటికీ ఇంకా కొంత రిపేర్లు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఈరోజు ఛార్జ్ తీసుకుని ఈరోజు నుంచే పూర్తిగా ఈ శాఖ పైన అన్ని రకాలుగా చర్యలు, నిర్ణయాలు అన్నీ కూడా తీసుకోవడానికి సుముహూర్తం నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో మా శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులందరూ, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆలయ పాలక వర్గాల ప్రతినిధులు, అధికారులు, మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గం తర్వాత నా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇందులో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆశీస్సులు అందిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర రెవెన్యూ శాఖ సేవల విషయంలో ప్రజలు భాగస్వామ్యాన్ని పెంపొందించి రెవెన్యూ శాఖను మరింత చేరువ చేయడం జరుగుతుందని రాష్ట్ర రెవెన్యూ మరియు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. గురువారం రాష్ట్ర సచివాలయం 4వ భవనంలో వేద పండితుల ఆశీర్వచనాల మధ్య రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా పదవి బాధ్యతల్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు అందించే వివిధ రకాల సేవలను మరింత పారదర్శకంగా అమలు చేసి రాష్ట్ర రెవెన్యూ శాఖను దేశానికి ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దుతామని అన్ని విధాలా కృషి చేయనున్నట్లు తెలియజేశారు. ప్రస్తుత భూముల రీసర్వేలో రైతులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల్ని పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అంతేకాకుండా రెవెన్యూ శాఖలో జవాబుదారీతనాన్ని పెంపొందించే విధంగా అవసరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి సత్యప్రసాద్ పేర్కొన్నారు.
నాకు ఈ యొక్క గురుతర బాధ్యత అప్పచెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే కుటుంబ సభ్యుడిలాగా, అలాగే ఒక కొడుకులాగా భావించినటువంటి రేపల్లి నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నా శిరస్సు వంచి వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు అతి ముఖ్యమైన శాఖ రెవెన్యూ, అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. అంత పెద్ద పోర్ట్ఫోలియో నేను ఎప్పుడు ఊహించలేదు కదా. ఒక నమ్మకంతో, ఒక బాధ్యతతో మా ముఖ్యమంత్రి గారు నాకు ఆ గుర్తింపునిచ్చారు. తప్పకుండా ఏదైతే ఒక సంస్కృతి ఉంది మన తెలుగు జాతికి, నేల తల్లిని అంటే నేలని తల్లిగా మనం భావిస్తూ ఉంటాం, భూమాత అంటాము. అలాంటి డిపార్ట్మెంట్ రావటం, ఎంతోమంది రైతులకి ప్రజలకి సేవ చేసే అవకాశం కలగటం నిజంగా చాలా ఆనందదాయకం. తప్పకుండా ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పాలసీలన్నీ కూడా క్షేత్రస్థాయిలో పేద ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా వారికి అందరికీ కూడా ఇప్పుడు కూడా అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా చేయాలని చెప్పే లక్ష్యంతోనే ఒక టీం వర్క్గా మేము అందరం కూడా ఏర్పాటయ్యి తప్పకుండా చేసుకుంటూ ముందుకెళ్తాము. ఏదైతే గత ప్రభుత్వంలో చాలా మనకి అవినీతి జరిగిందనే ఆరోపణలు తప్పకుండా అవన్నీ కూడా వెలికి తీస్తాం. ఏదైతే కబ్జాలకు గురైనాయో, ఏదైతే తప్పుల దోవలో పేదవాళ్ళకందరూ అన్యాయం జరిగిందని చెప్పేసి ఉన్నాయో అవన్నీ కూడా అధ్యయనం చేసి తప్పకుండా పేదవాడికి అతని భూమి అందే విధంగా చేయాల్సిన బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. అలాగే ఎప్పుడు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా కింద స్థాయిలో కూడా పేదలకు అందుబాటులో ఉండి వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా సత్వరంగా అయ్యే విధంగా, అలాగే అయితే రీసర్వేస్ ఏదైతే ఉందో దాంట్లో కూడా పేదలకి, రైతులకి ముఖ్యంగా ఒక హెల్దీ మూమెంట్లో హెల్దీ.
గంజాయిపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో గుంటూరు జిల్లా mangalagiri పట్టణ పరిసర ప్రాంతాల్లో పోలీసు వారు కొన్ని రోజుల నుంచి గంజాయి సేవించే వారిని జల్లెడ పడుతున్నారు. mangalagiri రైల్వే స్టేషన్ సమీపంలో ఇద్దరు వ్యక్తుల నుంచి కేజీ 400 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. వీరు mangalagiri పట్టణానికి చెందిన మాబు సుబాని, మండల పరిధిలోని కాజా గ్రామానికి చెందిన పవన్ కుమార్ గా గుర్తించడం జరిగింది. వీరికి గతంలో కూడా గంజాయి సేవించే అలవాటుందని, అనిమిత్తం అరకు ప్రాంతం నుంచి ఇక్కడకు గంజాయిని తీసుకువస్తున్నట్లు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి కోర్టుకి హాజరుపరుస్తున్నట్లు తెలిపారు పట్టణ సిఐ శ్రీనివాసరావు. అంతేకాకుండా గంజాయి సేవించడం చట్టరీత్యా నేరం. ఎవరైనా సేవించినట్లయితే ప్రజలు పోలీసులకు తెలియచేయాలని, వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని ఆయన తెలిపారు.
ఆ మూడు పెట్టారు చూసావా? నువ్వంటే యూనిఫామ్ లేని వాళ్ళు పక్క వెళ్ళిపోండి, యూనిఫామ్ ఉన్న వాళ్ళు.
మీకు జనరల్గా ఏంటంటే ప్లాస్టిక్లో వస్తుంది కదా, మీరు డైరెక్ట్గా పోయి తెచ్చుకున్నారు. ఈరోజు mangalgiri పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి 1400 గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకుంటం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత 10 సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా రత్నం కాజా విలేజ్, సుబాని mangalgiri టౌను, పవన్ కుమార్, కాజా వీళ్ళిద్దరూ కూడా అరకు పోయి అక్కడ పోయి డైరెక్ట్గా తీసుకొచ్చిన వ్యక్తులు. అక్కడ ఒక వ్యక్తి అతనికి వీళ్ళకి అందించినట్టుగా చెప్పాడు. వాళ్ళు ఏంటంటే మారు పేర్లు, రకరకాల పేర్లు పెట్టుకుంటే అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం. కేజీ 1400 వీళ్ళు తక్కువ 12,000కి మించుకు తెచ్చారు. అయితే దీని ప్రభావం అది తాగటం వల్ల వాళ్ళు యొక్క బిహేవ్ చేసే విధానం, అది కేజీ 5 కేజీలు 10 కేజీలు అనే దానికంటే దాని యొక్క ప్రభావం మనిషి మీద ఎలా ఉంటుంది, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మనకు మెయిన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.